ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాం ఇక. ఇట్రా మీ తాళం తీసుకో. రిచ్ అమ్మకైతే మస్తు నిద్రొస్తుంది కదా రిచ్, ఇక కదా. అమ్మో కళ్ళు చూడు ఎట్లయినాయో గాలికి. చిన్న ఉల్లిగడ్డల కవరు. ఎట్లుందమ్మ జర్నీ? గేట్ అటు అటు అని రాపు, గేట్ పెట్టు. డ్రైవర్ బాగా అలసిపోయినట్టుంది.
ఇంకో దుబ్బ
ఆ డస్ట్ చూడు కళ్ళల్లో
అక్కడ దుబ్బ.
ఉంటుంది మరి బండి మీద కదా. నేనైతే బ్యాగ్ కూడా తీయలే.
అమ్మయ్య
నా కోసం అని తెచ్చిన స్వెటర్ కూడా నువ్వే వేసుకుంటివి ఆఖరికి.
మమ్మీగా దుబ్బ
చెవులే అన్న పోయినాయి.
ఎవరికంటలేదు అది
వచ్చింది.
మంచిగానే ఉన్నాయి కళ్ళు ఎర్రగా, పర్లేదు.
మరి ఇది వేసుకోబట్టే కొద్దిగా చలి పెట్టట్లే, మంచిగా పోయి మంచిగా
ఏదో పక్క ఊరుకు ఇరవై కిలోమీటర్ల ముప్పై కిలోమీటర్ల జర్నీయే కదా, బండి మీద పోద్దాంలే అన్నట్టుగా పోతాను బండి మీద మనం. నీకు భయం లేకుండా పోతుంది, మీ అమ్మకు భయం లేకుండా పోతుంది. కాలుతాయి సైలెన్సరు.
సైలెన్సర్ కాలుతుందమ్మ.
ఇది పట్టుకో.
నా చెవులు అయిపోయినాయి
మంచిది.
స్వెటర్ వేసుడు ఇప్పటికి నా చెవులు అయిపోయినాయి.
మరి ఎందుకు వేసి వేసి ఇప్పాలా?
ఎందుకు తీస్తాను రిచ్చమ్మ ఇప్పుడు?
ఇప్పుడు ఎందుకు ఇస్తాను?
గాజులు వస్తాయిలే, గోట్లు సైజు పెట్టే తీసుకున్నా మంచిగా. ఇంటి తాళం ఏమి? దా ఇంటి తాళం.
ఆడనే ఉంది, దావరంచలే ఉంది, పోయి రావాలి ఇప్పుడు.
మళ్ళీ నువ్వు పోయి కలిసి తెచ్చుకొని రావాలి కైట్.
ఏంది కైట్ పది రూపాయలు అట, అది ఎట్లున్నది గింత అంత ఉన్నది. మూడు రూపాయలకి ఇచ్చే కైటు పది రూపాయలు అట ఇక్కడ.
నువ్వు మళ్ళీ వస్తాను.
ఎందుకో మరి ఇంత ఘోరంగా దోసుకుంటారు ఈ మనుగూరులోనైతే.
ఎన్ని రోజులైందో ఇల్లంతా చూసుకున్నాను.
ఎన్ని రోజులా?
ఏంది
నిన్న పోనే పోతే ఇవాళ రానే పోతే.
చెప్పులు
చెప్పు తెగుంటే మాత్రం నీకు ఇప్పుడు అసలు ఎట్లుండు తెలుసా?
కొన్నింటికి
నేనా ఉట్టికాళ్ళతో దిప్పుతున్నా నేనైతే. ఏమైనా చూసుకున్నావు మొత్తం చుట్టూ తిరిగి చూసుకో.
చెప్ప
ఎన్ని రోజులు అవుతుంది ఊరికి పోయి. ఓ పూలు పూసినాయి, మొత్తం పూలు పూసినాయి. ఓ చామంతి పూలు కూడా పూసినాయి. చాలా రోజులు అవుతుంది కదా మనం పోయేటప్పుడు లేవు.
చాలా రోజులైంది పోయి. అవును కదా,
ఓ ఈ చెట్టుకు చూడు ఇంకెన్ని పూసినాయో.
బాగా మస్తు పూసినాయి.
ఓ తోటకూర ఎవరో పూరి తెంపిందిగా.
ఏయ్
ఆడ
పోయేటప్పుడు నేను కదా తెప్పింది.
ఏ పూరి తెంపుకపోయిందో ఏమో వచ్చి. అబ్బో పెద్దదే ఉన్నది అలా. షూ ఉన్నావా?
కాళ్ళు కడుక్కున్నాక పోదాం ఇంట్లోకి.
షూ దారా అది బయటికి. షూ
ఇవన్నీ తీస్తా.
రావట్లేదుగా. ఏ అనేది తీస్తావు?
అయ్యే ఇవన్నీ ట్రబ్బు
నీకంటే సెటరే దొడ్డు ఉన్నది.
స్పెట్స్ ఇల్లనే నా జేబులా చెవుది
పెట్టినావా అసలు స్పెట్స్? ఒకటా? ఆ ఒకటి కూడా ఆడ పడైపోయినావా? అన్నీ ఈయనే పడేయండి ఇక.
అవన్నీ తీస్తా. తీసినాక బాగుంటుంది. ఆల్రెడీ కొన్ని ఉంచిన బకెట్లో నీళ్ళు జరుగులే బయటిరా.
బండి బండి చచ్చిపోతుంది బండి. బాబా
రిచ్ సోలుతుంది అమ్మ, ఏంది రిచ్ సోలుతుంది?
ఇటు ఇటు పోతుంది, ఇటు పోతుంది.
బట్ చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇటు పట్టు. ఉల్లిగడ్డలు
ప్రస్తుతానికి
ఉల్లిగడ్డ
ఎక్కడ ఉల్లిగడ్డలు?
నాకు ఒక నోటీస్
ఉల్లిగడ్డల శుక్రవారం అంటాను, అర్థం కావట్లేదు.
ఇవాళ శుక్రవారం అంటాడు, రేపు శనివారం అంటాడు. కానీ
ఏమంటాను ఏమర్థం.
ఎట్లున్నది? అదే బస్సుకు పోయి వచ్చి ఉంటే ఎట్లుండరు ఇప్పుడు?
వామిటింగ్స్ అవుతుంది రిచ్,
అసలు ఇచ్చి ఆడ హెల్త్ బాగాలేదు.
వామిటింగ్స్ అవుతుంది.
ఏమైందమ్మా హెల్త్ బాగాలేక? నీకు మీ అవ్వకి హెల్త్ బాగుండదు. నీ
ఈ
నా డ్యూటీ ఖతమైంది, మీ స్కూలు ఖతమైంది రెండు రోజులు. ఏం కాదా?
డ్యూటీ.
అవతల ఈఎంఐలు కట్టేది మీ తాతే. భయం లేకుండా అవుతుంది మళ్ళా. ఏమున్నా లేకున్నా పాలైతే ఉండాలి మాకు ఎప్పటికీ.
టీ పెడతా పెడతా ఇక టీ.
పెడతా టీ పెడతా. షూ ఇప్పని, షూ ఇప్పి ముఖం గిట్ట ఏమన్నా కడుక్కో.
మీరు డ్యూటీకి వెళ్తే అంటే మీకు లీవ్ అంటే మాస్టర్ డబ్బులు కట్టిస్తారా అనేసి ఒకళ్ళు కామెంట్ పెట్టిర్రు, ఉమాదేవి గారే.
అట్టెట కట్టిస్తారు, కట్టియారు కదా. పోయిన రోజు కట్టేనా.
కట్టండి ఇక అని.
ఈ నెలన్నా కొంచెం లీవులు అనేది లేకుండా చేస్తే కొంచెం లాస్ట్ మంత్ పడ్డ ఎఫెక్ట్ కొంచెం కవర్ అవుతుందని అనుకున్నలే, కానీ మళ్ళీ ఇట్లా లీవులు అవుతాయి అని అయితే అనుకోలేదు నేను.
ఇంకా ఏం చేద్దాం, అప్లికేషన్స్ మరి ఈ మంత్లోనే వచ్చినాయి, ఈ మంత్లో పెట్టుకోకపోతే ఇక ఉన్నదే బోస మనకి. ఇక మనలాంటి పేదోళ్ళకి ఇంకా అదే అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఒక్కొక్కరు ఉన్నోళ్ళే పెట్టుకుంటారు అప్లికేషన్లు, మనం ఎక్కడ
అంతేనా?
ఏదో చూడబోద్దు అట్లా ఏదో అట్ట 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 ఉంటాను కానీ వెనకాల
ఏదో వీడికి వచ్చిన కానీ ఆయన కొనుక్కున్నా, అవి కొనుక్కున్న ఓర్వట్లేరుగా మరి కొంతమంది.
అదే ఇక ఏం చేద్దాం ఇక.
మన మన మనోళ్ళే, బయట వాళ్ళే కాదు, మనోళ్ళే. ఎందుకు బయట వాళ్ళ మీద వాళ్ళ మీద పెట్టుడు. కానీ కానీ టీ పెట్టిపోయి.
అమ్మ ఇక పెడతా.
ఏ కళ్ళు ఎట్టెట్టున్నాయి?
స్నానం చేయాలి అర్జెంటుగా.
పడుకుంటా కొద్దిసేపు, స్నానాలు చేయాలి. టకటక నీళ్ళు పెట్టేసి నీళ్ళు పెట్టేసి స్నానం చేసేసిన తర్వాత ఇలా నేను నైట్ వీలు కుదిరితే డ్యూటీకి పోతా.
డాడీ డాడీ
అట్నే ఉంది ముఖం డ్యూటీ పోయేటట్టే.
డాడీ డాడీ
నైట్ షిఫ్ట్ పోతే ఒక లీవ్ కవర్ అవుతుంది. వేసుకున్నావు కొన్నా గాజులు?
పట్టినాయి అమ్మ, చూపెట్టు.
డాడీ
అంటే దారిలో వచ్చేటప్పుడు అయితే కొన్న ఫ్రెండ్స్ ఇవి. ఏది ఏ ఏ వేసుకున్నారా? ఈ నువ్వు నువ్వు వేసుకున్నావు ఈ కలరు.
నాకు ఆ కలర్ నచ్చింది కానీ నచ్చలేదు.
ఇయ్యరాదమ్మా, ఇవి ఇవి ఇచ్చే, ఇవి నీకు బాగుంటాయి, ఇవి బాగుంటాయి.
ఇస్తా
రెండు సేమా?
సేమ్ కలర్లు వేరు, ఇది మెరూన్ అది బ్లూ,
అవునా? ఇది బ్లాక్ అనుకుంటాను నేను, అది ఎల్లో అనుకుంటాను.
సేమ్ టు సేమ్. హెచ్చుడు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఊరికి పోయి వచ్చిన అయితే మా ఇల్లు అయితే ఇట్లుంది.
ఇక
ఇక చిన్నగా అయితే టీ పెట్టుకుంటా తర్వాత.
ఇక
టీ పెట్టుకొని ఉన్నాడు.
సరే
ఇంకోటి
ఓకే ఫ్రెండ్స్, టీ అయితే తాగేసినాం. పాలు వేడి చేసి అయితే టీ అయితే తాగినాము. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాము. దాల్చుడు అయితే అయిపోయింది.
వచ్చి అయితే టకటక ఇంట్లో పని అయితే మొత్తం పూర్తి చేసుకొని అయితే ఇంకా అన్నం కూర ఏమి వండను, ఇప్పుడు చపాతీ చేస్తా అని చెప్పేసి అయితే చపాతీ పిండి కలిపి చపాతీ చేసేసింది. కానీ ఇంకా ఆల్చుడు కూడా అయిపోయింది అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇది లాస్ట్ ఫైనల్. ఇప్పుడు వీడియో తీయాలని గుర్తుకొచ్చింది అన్నమాట సరదాకు. పిల్లలు కూడా కూర అయ్యేదాకా అయితే ఆగేటట్టు లేరు, అందుకే వాళ్ళు కారం పొడి వేసి కొంచెం ఆయిల్ కలిపితే మంచిగా టేస్ట్ ఉన్నదని చెప్పి ఒక్కొక్కరు ఇప్పటిదాకా అయితే మూడు తిన్నారు. రిచ్చమ్మ రెండు తిన్నది, పెద్ద ఆమె అయితే ఇప్పుడు మూడో తీసిన. ఇప్పుడైతే తోటకూర వండుతుందంట. ఇక ఆ రోజు పోయే రోజు అయితే మీకు తెంపి
తోటకూర తెంపాను కదా ఫ్రెండ్స్, అది ఇదే అనమాట. కోసిన కోసి అయితే పెట్టినాను.
ఇంకా టకటక అయితే కూర వండుతుంది. ఇక కూర వండి వండిన తర్వాత అయితే తర్వాత ముచ్చట అయితే చూపిస్తాను అన్నమాట. ఇంకా మీకైతే ఇప్పుడు నువ్వైతే టకటక వచ్చేసి అయితే కూర అయితే వండాలి.
వండుతున్నా.
ఆ పెంక తీసి
ఏడా అయిపోయింకా?
ఆ పెంక తీసి చేతిలో పెట్టుకో.
ఏ అమ్మో సురసుర కాలుతుంది.
ఏ చల్లగా ఉంటుంది చలికాలం, చల్లగా ఉంటాయి అవి. ఓకేనా?
రాగానే అయితే పాలైతే వేడి చేసి మంచిగా టీ అయితే తాగి కొద్ది రిలీఫ్ అయినాక ఫ్రెష్ అయినాకనైతే చపాతీ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక చపాతీ కూడా అయిపోయింది, అన్నీ అయితే రెడీ అయినాయి, వేడి వేడిగా ఉన్నాయి. లోపు అయితే కూర ఉండాలి గబగబా.
తొందర వండేసి
ఇక దారి మధ్యలో అక్కడైతే తిన్నాం కదా అనేసి అయితే ఇక అన్నం తినబుద్ధి కావట్లేదు అన్నారు పిల్లలు. అందుకే ఒక నాలుగు చపాతీ చేస్తే తింటారు కదా అని చపాతీ అయితే చేస్తున్నా.
నాలుగు ఐదు చపాతీ చేస్తా అని చెప్పి దగ్గర దగ్గర పది పన్నెండు చపాతీ లాగా చేసింది.
తింటాం కదా ఇక అని.
అందుకే ఇట్లా ఐదు కేజీల ప్యాకెట్ తీసుకుంటే ఇక అల్లనే తలకాయ పెట్టుకొని ఉంటుందని నేను తీసుకోనని అంటా నేను. నీకు చిన్న చిన్న ప్యాకెట్లు అయితేనే సెట్ అవుతాయి. ఉన్నది కదా అని పిండి ఇట్లా పోయంగానే మొత్తం అట్లా పడుతుంది అలా.
అవునా?
ఇక పడ్డ పిండిని ఇక మళ్ళీ తీసి అల్లు ఏమి వేయలే, ఇక కలిపితే తింటాం కదా అని చెప్పేసి కలుపుతాం అన్నమాట.
మరి మర్చి చేసే ఓపిక కూడా ఉండాలి కదా మరి, నాకుంది.
కాల్చే ఓపిక కూడా ఉండాలి కదా యువతలోడికి.
అంటే ఇప్పుడు నువ్వు కాల్ చేసి నువ్వు కాబట్టి ఇప్పుడు నువ్వు మాట్లాడతాను కదా అమ్మా.
సర్లే, కూర వండిన తర్వాత తినే కాడి నుంచి అయితే మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
ఓకే ఓకే, కర్రీ అయితే అయింది.
కంటిన్యూ వీడియో తీసే అంత ఓపిక లేదు కాబట్టి పిల్లలైతే తిని అయితే పడుకున్నారన్నమాట. ఇంకా వాళ్ళైతే కారం పొడి వేసుకునే తిన్నారు. కారం పొడిను ఆయిల్ కలిపితే అయితే తిన్నారు వాళ్ళు.
కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. పెద్దమ్మ కూడా కొంచెం కారం పొడి వేడివేడి చపాతీ వేసుకొని తిన్నది, మంచిగా తిన్నది, పడుకున్నది అనమాట.
ఇంకా
మేమైతే తింటాము ఇప్పుడు. కర్రీ అయితే అయింది.
జర్నీ చేసి వచ్చి
పిల్లలు మాత్రం చాలా అలసిపోయారు ఫ్రెండ్స్ అసలు చెప్పాలంటే.
నా బిడ్డలు పడుకున్నారు. వీళ్ళను మేము భోజనం చేసిన హోటల్లో ట్విన్సా అని అడుగుతారు వాళ్ళిద్దరు, ట్విన్సా అని అడుగుతారు. లేదండి అలా లేదని నేను అన్నా. లేదు ఒక తిరిగానే కనపడుతుంటే ట్విన్సా అని అడుగుతున్నా.
అడిగిరా? నేను నేను చూడలే అప్పుడు, బయట అడిగారా?
టోకెన్ తీసుకునే కాడ స్లిప్ డబ్బులు కట్టే కాడ ఆమె అడుగుతుంది, మీ పిల్లలు ట్విన్సా అండి అని అంటుంది.
ఆహా ఆహా ఆహా.
లేదండి కాదండి అన్న. సేమ్ అలానే ఉన్నారండి అంటారు.
అసలు అన్నం తినబుద్ధి కావట్లే చెప్పాలంటే, కానీ ఇక చపాతి అయినా తిన్నది ఎన్నింటికి ఫ్రెండ్స్ అసలు?
ఇవాళ మార్నింగ్ మన చెరువులో
తిన్నది ఎన్నింటికి అసలు మనం తిన్నది? మూడు అయిందో రెండున్నర అయిందో, రెండున్నర అయింది.
రెండున్నర పావుదకు మూడు.
ఇక ఆ టైంకి తినేసరికి ఇక ఆకలి ఏమనిపిస్తుంది.
మరి ఎందుకు తింటాను మరి ఇప్పుడు?
నేను అన్నము అని చెప్పిన, చపాతి అని అనలే నేను. ఒకటిన్నర వేసుకున్నా చాలు. తోటకూర మన ఇంట్లో తోటకూర.
వాళ్ళకు కారం పొడి నూనె కలిపినందుకు టేస్ట్ మంచిగా తగిలినట్టుంది.
నేను తిన్నా ఇప్పుడు కొంచెం బాగుంది.
మంచిగా ఉందా? అందుకే తిన్నారు వాళ్ళు. కూరలో అయి ఉంటే తినకపోగావచ్చు.
ఇప్పుడు తిన్నా నేను కొంచెం మిగిలిస్తే తిన్నా. ఇంట్లో వెళ్ళిన తోటకూర కర్రీతో తిన్ తింటున్నా ఈరోజు వండుకొని వచ్చాక.
ఆ రోజు మనం ఊరు వెళ్ళేటప్పుడు తెంపిందే కాదు.
పిల్లలకైతే రేపు స్కూల్ ఉంది, మరి ఇక ఎప్పుడు లేపాలో ఎప్పుడు పోతారో వాళ్ళు.
నువ్వు ఒకవేళ వాళ్ళు రేపు పోయే ఇంట్రెస్ట్ మూడు ఉంటేనే పంపి, లేకపోతే వద్దులే, ఎందుకంటే జర్నీ చేసి ఉన్నారు కదా.
అదే
వాస్తవానికైతే ఉంచొద్దు, పంపించాలే కానీ ఇంక ఇబ్బంది పడతారు వాళ్ళు.
చూద్దా.
ఎట్లుంది, ఓకేనా కర్రీ? చపాతీ అంటే నేను కాల్చిన కాబట్టి అవి టేస్ట్ ఎటు పోదు.
బాగున్నాయిలే,
కర్రీ ఎట్లుండదో అదే భయం.
బాగుంది కర్రీ కూడా, కారం ఉంది కొంచెం. ఓకే.
ఒళ్ళంతా ఇన్న నొప్పులు ఉన్నందుకు తొందర తిని పడుకుంటే అయిపోతుంది.
అక్కడైతే ఫుల్ చలి ఉంది ఫ్రెండ్స్ అసలు. వామ్మో
నైట్ పూట అంత అనిపించలే కానీ తెల్లారగట్ల బాగుంది.
అసలు ఇక చుట్టూ మొక్కజొన్న చేన్లు, తోటలు ఇవన్నీ కదా, అందుకని చల్లదనం నీళ్ళు కడతా ఉంటారు కదా, చల్లదనానికి ఇంకా ఎక్కువ చలి అనిపిస్తుంది. ఇంకా తిందురా అదే కూడా.
తింటా పెట్టేసేయ నాకు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగు ఇక ఇంతే అన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అసలు తీయొద్దు అనుకున్నాం కానీ ఇక రెండు ఛానళ్ళు కదా, రెండు ఛానళ్ళు మెయింటైన్ చేసేసరికి కొంచెం ఇబ్బంది అనిపించి ఇక
అవును, ఇంకొకరు ఒకరు అడిగారు కామెంటు, మీకు ఈ ఛానల్లో శాలరీ వీడియోలో చెప్తా అని చెప్పిన, శాలరీ వచ్చిందా, ఎంత వస్తుంది మీకు అనేసి అడిగారు క్వశ్చన్.
ఏ ఛానల్లో మన త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది పేమెంట్.
అదే అని చెప్పమన్నారు.
అదే హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు పేమెంట్ వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా.
కొంతమంది తెలియదు అందుకని అడిగారు. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, మీకు ఎన్ని రోజులకు ఒకసారి పేమెంట్ వస్తుంది.
అది పేమెంట్ వచ్చినప్పుడు చెప్దాంలే మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఇంతే అన్నమాట. బాయ్ అండి.
Bye friends.